సార్, రీసెంట్ టైమ్స్లలో మీరు న్యూస్లలో చూసి ఉంటారు. అలాగే ఎవ్రీ అంటే తక్కువ ఏజ్లోనే జిమ్లలో పడిపోతూ ఉన్నారు చాలామంది. హార్ట్ అటాక్ ఇష్యూతోని చాలామంది ఫేస్ అవుతున్నారు సార్. అంటే అది ఎప్పుడో అనుకునే వాళ్ళం, ఎప్పుడో ఏజ్ బాగా అయిపోయి ఒక 60 ఏళ్ళకి 50 ఏళ్ళకి వస్తుందని. రీసెంట్గా అది కిందికి వచ్చేసింది సార్, 30 అయిపోయింది, 20, 25 వరకే ఉంది సార్. సో దాని గురించి, దానికి అంటే హార్ట్ ఇష్యూస్కి ఆయుర్వేదిక్ పరంగా ఎలాంటి వైద్యం ఉంటుంది సార్?
సో ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ డిసీజెస్ అనేవి చాలా కామన్ అయ్యాయి. ఎందుకంటే మనం ప్రతిరోజు లేచి చూడగానే న్యూస్ పేపర్లో కానీ న్యూస్లో కానీ ఈ ఏజ్ వాళ్ళకి 20 ఇయర్స్ వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిందని, 30 years, 40 years. So age అసలు రిలేషనే కాదండి. సో వీటన్నిటికీ కారణం డెఫినెట్గా మన లైఫ్ స్టైలే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సజెస్ట్ చేసేది అయితే లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోమని. అండ్ ఆయుర్వేదిక్లో ఎప్పుడు కూడా prevention is always better than cure అని చెప్తారు. సో ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ అనేది హార్ట్ డిసీజెస్ మీద చాలా డీటెయిల్డ్గా డిస్క్రైబ్ చేశారు.
ఓకే.
సో అండ్ ట్రీట్మెంట్ పరంగా కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో హార్ట్ డిసీజెస్ ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళు యాక్సెస్ చేసుకుని ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని రిప్రజెంట్ చేసుకుని వాళ్ళు సజెషన్ తీసుకోవడం చాలా better. But as a preventive aspect, because మీరు అన్నట్టు ఏ ఏజ్ వాళ్ళకి ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు కాబట్టి ప్రివెంటివ్ ఆస్పెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసి హార్ట్ డిసీజెస్ని మనం డెఫినెట్గా ప్రివెంట్ చేయగలం.
ఓకే. కానీ సార్, ఇప్పుడు ఆయుర్వేదిక్ పరంగా చూసుకుంటే చాలామంది అటు వేరే వైద్యాలకి వెళ్ళాలని ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇటు ఆయుర్వేదిక్కి వచ్చేసరికంటే వర్కౌట్ అవుతుందా లేదా ఒక 10 డౌట్లు పెట్టుకొని మీ దగ్గరకు వస్తుంటారు, చూసే ఉంటారు సార్ ఖచ్చితంగా.
డెఫినెట్గా
ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా ఇన్ని డౌట్లు వస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా.
సో ఆయుర్వేదిక్ పరంగా వాళ్ళు ముందు ప్రికాషన్స్ అంటే ఫుడ్ పరంగా మార్చుకోవాలా, ఎలా మార్చుకోవాలి sir?
So first of all food పరంగానండి. So food aspect related తీసుకుంటే అందరూ ఏం తింటున్నామని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో డెఫినెట్గా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏం తింటున్నారు ఈరోజు మనం ఒక different urbanization or advancement of technology అని పేరుతో ఆర్ ప్రొఫెషనలిజం అనే పేరుతో టైం అనే దాంతో సంబంధం లేకుండా పరిగెడుతున్నాం. కాబట్టి ఈ గోల్లో పడి ఏం తింటున్నామో కూడా పట్టించుకోవట్లేదు. సో డెఫినెట్గా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏం తింటున్నాం, ఎందుకంటే మనం మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసేసి బర్గర్స్ అని or different types of packed food and fast ఫుడ్స్కి అలవాటు పడ్డాం. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ ఒక్కొక్కసారి స్కిప్ అవుతూ ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ అనే దానికి అలవాటు పడ్డాం. అండ్ డిన్నర్ అనేది మిడ్ నైట్ డిన్నర్ అవుతుంది.
అంటే ఇంకోటి సార్, ఇది నాకు నిజంగా అంటే నేనే చాలా బాధపడేదాన్ని. అసలు నైట్ డాక్టర్లు మీరైనా సరే అక్కడ ప్రొఫెషనల్ డాక్టర్స్ అయినా వాళ్ళు కూడా నైట్ కొంచెం మితంగా తినండి అని చెప్తారు. ఈ మధ్య ఏమైంది, 4 గంటలకి 2 గంటలకి
డెఫినెట్గా midnight biryani, early morning biryani అవును
early morning biryani, దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ అసలు?
సార్. డెఫినెట్గా అదే నేను ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఒక ఇష్యూ అయితే నెక్స్ట్ ఫుడ్ తీసుకునే టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఎప్పుడు తింటున్నామో అనేది అస్సలు మర్చిపోయాం.
కరెక్టే సార్.
11కి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ 1కి లంచ్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఇంకా అది ఏం అరుగుతుంది?
ఆ digestion problem and metabolism problem అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, సపోజ్ 11కి తిన్నాం కదా, ఇంత గ్యాప్ ఇద్దామని చెప్పి 4కి 5కి లంచ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
అమ్మా!
సో 4కి 5కి లంచ్ చేసి ఈవినింగ్ నైట్ 10కి 11కి మళ్ళీ డిన్నర్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న వాళ్ళు టైమ్ ఆఫ్ ఫుడ్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయుర్వేదిక్లో మెయిన్ రీజన్స్ డిసీజ్కి చెప్పడంలో టైమ్ ఆఫ్ ఫుడ్ అనేది చెప్పడం జరిగింది. అంటే మీరు అన్నట్టుగా ప్రీవియస్ ఫుడ్ డైజెస్ట్ అవ్వకుండా తినడం అనేది ఒక బిగ్ మిస్టేక్ అండి. మనకి ఈ రోజుల్లో ఈ డిఫరెంట్ హార్ట్ డిసీజెస్ కానీ ఆర్ వేరే మెటబాలిక్ డిజార్డర్స్ కానీ కారణం ఏంటంటే ప్రీవియస్ ఫుడ్ డైజెస్ట్ అవ్వకుండా మనం కనుక ఫుడ్ తీసుకుంటే అది చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది. అండ్ అదొకటే కాకుండా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా టైంకి సంబంధం లేకుండా, అండ్ ఇంకోటి ప్రొఫెషనలిజం కానీ, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మీటింగ్స్ అని డిఫరెంట్ అని, సో ఆ రోజు తినే అలవాటు మార్చుకుని టైం కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవడం, లేదంటే కుదరడం లేదని చెప్పి కంప్లీట్గా స్కిప్ కూడా చేసేస్తుంటారు. ఐదర్ స్టూడెంట్స్ కానివ్వండి, ప్రొఫెషనలిస్ట్ కానివ్వండి, ఎవరైనా సరే. సో అలా స్కిప్ చేయడం అనేది కూడా చాలా పెద్ద mistake. So food timing, food quality అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా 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 ఇంపార్టెంట్.
సార్, అంటే ఇప్పుడు ఈ మధ్య చాలా మందికి బాడీ పైన కాన్షియస్ పెరిగింది. నేను దానికి ఎవ్రీ వన్ ఆర్ హ్యాపీ, హెల్తీగా ఉంటారు అని చెప్పేసి.
Definitely.
కానీ టూ మచ్ అయిపోయింది, అంటే ఒక లెవెల్ మితిమీరిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు జిమ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటున్నారు సార్. లిటరల్లీ 1 అవర్ చేస్తేనే చాలా ఎక్కువ, మన బాడీ హెల్తీగా ఉంటుందని డాక్టర్స్ మీరు అంటున్నారు. కానీ ఈ మధ్య అది ట్రెండ్ అయిపోయింది సార్. లైక్ మార్నింగ్ వెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ వెళ్తారు. ఎందుకు సార్ అంటే అంతగానం చేసి మొన్న ఒక అబ్బాయి జిమ్లోనే పడిపోవడం చూసాం వీడియో.
పడిపోయారు. అవును.
సో దాని గురించి మీరేమంటారు సార్? ఈ జిమ్ ట్రైనర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఆయుర్వేదిక్లో ఎక్సర్సైజ్ ఎంతవరకు చేయాలనేది మెన్షన్ చేశారు.
ఓకే.
సో అదేంటంటే ఏం చెప్పారంటే అర్ధశక్తి అంటే ఒక ఇండివిజువల్ పర్సన్కి వాళ్ళ హాఫ్ కెపాసిటీ వరకు చేయాలని చెప్పారు.
ఓకే.
సో అది డెఫినెట్గా మీకు వేరే ఉంటుంది, నాకు వేరే ఉంటుంది. సో నా హాఫ్ కెపాసిటీ వరకు నేను చేయొచ్చు, మీ హాఫ్ కెపాసిటీ వరకు మీరు చేయొచ్చు. అయితే హాఫ్ కెపాసిటీని ఐడెంటిఫై చేయడం ఎలాగా?
అదే.
సో ఈ పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటంటే మనకి యాక్సిల్లా పార్ట్లో కానీ, అంటే చంకల్ రీజన్లో కానీ, నెక్స్ట్ ఫోర్ హెడ్ రీజన్లో కానీ స్వెట్టింగ్ స్టార్ట్ అయితే కనుక అక్కడితో మనం ఎక్సర్సైజ్ని ఆపేయాలి.
ఓకే.
సో దానికి లిమిటేషన్ అనమాట. ఒక డేకి పర్సన్కి హాఫ్ స్ట్రెంత్ వరకు ఎక్సర్సైజ్ చేయమని చెప్పి, ఆ హాఫ్ స్ట్రెంత్ అనేది ఈచ్ ఇండివిజువల్కి, ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ అన్ అవర్లో స్వెట్టింగ్ ఈ ఏరియాస్లో వచ్చిందనుకోండి, నా కెపాసిటీ అంతని నేను ఆపేయాలి.
అవును. కొంతమంది తొందరగా వచ్చేస్తది.
అది కనుక ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు కనుక అక్కడికి ఆపేస్తే exercise is a healthy habit. So ఈ జిమ్ ట్రైనర్స్ కూడా డెఫినెట్గా వాళ్ళు ఇండివిజువల్ పర్సనలైజ్డ్ ఏవైతే వాళ్ళు కోచింగ్ అండ్ ఇవి ఇస్తున్నారో దాంట్లో ఈ హాఫ్ కెపాసిటీ అనే దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఫాలో చేస్తే మంచిదని నా ఒపీనియన్.
ఓకే. సో సార్, ఫైనల్గా ఆయుర్వేదిక్ పరంగా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో?
So first of all, all the packed foods, కంప్లీట్గా బంద్ చేయాలండి. అండ్ నెక్స్ట్ ఫాస్ట్ ఫుడ్స్ ఒకటి చాలా ఎక్కువ అండి.
ఎక్కువ అయిపోయినాయి సార్.
అందరూ ఏంటంటే ఇప్పుడు ఈ డెలివరీ సర్వీసెస్ వచ్చిన తర్వాత కూడా చాలా ఎక్కువగా అలవాటు పడిపోయారు. సో హోమ్లీ ఫుడ్ ఎక్కువగా ప్రిఫర్ చేసి and excessive oil and deeply fried, so వీటిని డెఫినెట్గా చేయాలి. ఎందుకంటే మేజర్గా ఈ హార్ట్ ఇష్యూస్ అనేవి మనం ఈ రోజుల్లో చూస్తున్న వాటికి మెయిన్ రీజన్ ఏంటంటే మన నార్మల్ రక్తనాళాల్లో గడ్డల్లాగా ఫామ్ అవ్వడం. ఆ గడ్డలు ఎందుకు వస్తాయంటే కొలెస్ట్రాల్ నుంచి అని. సో కొలెస్ట్రాల్ అంటే ఈ రోజుల్లో అందరికీ తెలిసిందే. సో ఈ కొలెస్ట్రాల్ ఫామ్ అవడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో ఆ కొలెస్ట్రాల్ పార్ట్ ఫ్యాట్, అంటే మళ్ళీ ఫ్యాట్లో కూడా ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే గుడ్ అండ్ బ్యాడ్ ఉంటుంది.
అవును సార్.
అది మన బాడీ అబ్జర్వ్ చేసుకుని మనకి యూజ్ అయ్యే ఫ్యాట్ ఉండాలి. ఎందుకంటే body is made up of అన్నిటితో పాటు ఫ్యాట్ కూడా ఉంటుంది. కానీ ఈ fat unnecessary fat and unwanted fat కాబట్టి అది వెళ్ళి దానికి ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుని అక్కడ అది అక్యుములేట్ అవ్వడం స్టార్ట్ చేసి బ్లాక్ అనేది క్రియేట్ చేస్తుంది.
లేకపోతే కూడా ప్రాబ్లమే. ఓకే.
సో అలా ఏవేవైతే క్రియేట్ చేసే ఫుడ్ ఐటమ్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా ఇన్ షార్ట్ చెప్పాలంటే ఫాస్ట్ ఫుడ్స్ ఒకటి, బేకరీ ఐటమ్స్ ఒకటి, అండ్ ప్యాకెడ్ ఫుడ్స్ ఒకటి, so and deeply fried items. So ఇలాంటివన్నీ కనుక కంప్లీట్గా బంద్ చేసి normal time to time and previous డైజెషన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఫుడ్ హ్యాబిట్స్ అనేవి ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా కూడా మనం హార్ట్ డిసీజెస్ అనేవి ఏ ఏజ్లో అయినా ప్రివెంట్ చేయొచ్చు.